హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర పచ్చడి. ఫస్ట్ మనం మార్కెట్లో నుంచి తెచ్చుకున్న కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాక ముందు వాష్ చేసేసి మళ్ళీ వాటర్లో వేసి ఏమన్నా ఇసుకున్నా కూడా ఇసుకంతా కింద తెలుస్తుంది, ఆ వాటర్ అంతా వంపేసి పచ్చడి రెసిపీ అనేది చూపిస్తాను. ఇంకా ఫస్ట్ మీకు కొంచెం కొంచెం ఇవి ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఇవి కొంచెం వేగుతూ ఉన్నప్పుడు వేరుశనగపప్పు కూడా వేసేయండి. ఇవి కొంచెం ఒక ఒక కప్పు, చిన్న కప్పు నిండా తీసుకున్నాను వేరుశనగపప్పు. నేను తీసుకున్న క్వాలిటీని బట్టి చెప్తున్నాను. ఇవి లైట్ బాగా వచ్చినాక ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, దీనికి కారం కూడా ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి ఒక ఐదు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇదిగోండి ఇంకా ఇవి వేగిపోయాయి కదా, పక్కన పెట్టేసేస్తాను. ఇంకా మనం మిక్సీకి జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు తర్వాత వచ్చి సన్నగా కట్ చేసుకొని టమాటా ముక్కలు ఇవి కొంచెం మగ్గనిద్దాము. ఒక కాయ తీసుకున్నాను నేను. తీసుకున్న కొత్తిమీరకి కొంచెం పెద్ద సైజు కాయ అయితే ఒకటి చాలు, చిన్నవి అయితే ఒక రెండు తీసుకోండి. దీంట్లో కొంచెం ఆయిల్, దీంట్లోనే కొంచెం ఇటువంటి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇవి మగ్గాయి కదా, ఇప్పుడు కొత్తిమీర కూడా కొత్తిమీర కూడా వేసేసాను. మొత్తం మూత పెట్టేసుకోండి, మగ్గిపోతాయి. మనం సన్న మంట మీద పెట్టేసి మూత పెట్టేస్తే ఇవి మగ్గిపోయాయి కదా. ఇంకా పచ్చడి రెసిపీ అనేది మనం ఆల్రెడీ పై మిక్సీ వేసుకున్నాం. ఇవి కాసేపు చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఇలా మిక్సీ ఒక బరగ్గా పట్టుకున్నాక తర్వాత వచ్చేసి మనం కొత్తిమీర అవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి మిక్సీ ఇట్లా బరక్క వేసేసుకున్నాం. మనం పోపు వేసేసుకున్నాం. మనం మిక్సీ మనం మిక్సీలో వేసుకున్నాక పచ్చడి ఈ ఒక్క తడవ మిక్సీ పట్టేసుకోండి, ఎందుకంటే పచ్చడి కొంచెం దంచిన ఫ్లేవర్ కావాలంటే కచ్చా. ఇదిగోండి పోపు వేసేసాను. ఇంకా చాలా సింపుల్గా ఇలా పోపు వేసేసుకుంటే చాలు. ఇంకా మనకి ఇంకా కలిపేసుకొని ఎర్రగడ్డలు కూడా కచ్చాబెచ్చగా తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటుంది. ఇది చూసారు కదా, చాలా సింపుల్ అంటే రెసిపీ, కొత్తిమీరతో పచ్చడి రెసిపీ. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.